హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక కుప్పకూలిన మరో భారీ విమానం, యాభై మంది కన్నుమూత అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక Breking news అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలైతే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రష్యాలో అంగారా ఎయిర్లైన్స్కు చెందిన విమానం మిస్ అయింది. ప్రయాణికులతో వెళుతున్న విమానంతో సంబంధాలు తెగిపోయాయి. రష్యాకు తూర్పున ఉన్న చెన్నై సరిహద్దుల్లో విమానం కనిపించకుండా పోయినట్లు అధికారులు చెబుతున్నారు. ఇక చైనా సరిహద్దుల్లోనే ఈ విమానం అదృశ్యమైందని అంటున్నారు. ఇందులో యాభై మంది వరకు ప్రయాణిస్తున్నారు ప్రయాణికులు. యాభై మందిలో ఇరవై ఆరు మంది ప్రయాణికులు, ఇరవై నాలుగు మంది సిబ్బంది ఉన్నారు. చైనాకు శివార్లలో ఉన్న ఆమూరు ప్రాంతంలోనే టిండా ప్రాంతానికి వెళ్తున్న అంగారా ఎయిర్లైన్స్ విమానం గల్లంతు కావడంతో అధికారులు విమానం కోసం గాలిస్తున్నారు. ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్తో సంబంధాలు తెగిపోవడంతో అధికారులు వెతుకుతున్నారు.